ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి. ఈ ఒక రోజు చాలా బాధపడ్డది, ఛానల్ పోయిందని మా చెల్లె.
చాలా.
కానీ దేవుని అదృష్టం ఏంటంటే మంచిగా ఛానల్ వచ్చింది. ఈ ఛానల్ కూడా మంచిగా రీచ్ అవుతుంది. మీరు సపోర్ట్ చేస్తారు కాబట్టి మీ అందరికైతే very very thank you అండి. ఎందుకంటే సంతు ఏడిస్తే ఎవరని తట్టుకోలేము. అలాగే మేము మా దాంట్లోనే అనుకున్నాం, కానీ మీ అందరి సపోర్ట్ ఉందని అయితే ఫుల్ హ్యాపీగా ఉంటాం. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే మేము ఇంకా ముందుకెళ్తాం.
Thank you so much అక్క. అండ్ ఆ సపోర్ట్ తోటే ఇంకా ఇంకా నేను ముందుకెళ్తానని అయితే అనుకున్నాను. Thank you.
ఖచ్చితంగా వెళ్ళాలి కూడా.
Thank you.
Okay, సంతును ఎప్పుడు ఇలాగే నవ్వుతూ చూడాలని మనం అందరం కూడా కోరుకోవాలి.
ఖచ్చితంగా బ్లెస్సింగ్ ఇవ్వాలి.
అండ్ ఇంకొక చిన్న విషయం కూడా చెప్పాలి అనుకుంటున్నాను. హాయ్ అండి, నేను తెలిసింది hemalatha agricultural YouTube channel వల్ల తెలిసాను. ఓకే, అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక కొత్త ఛానల్ పెట్టిన తర్వాత కూడా తనకి ఒక సీక్రెట్ ఏమంటారు వాడి తన ఛానల్ని సక్సెస్ చేశారు. మీరిద్దరు రిలేషన్స్ కాబట్టి అలా చేశారు అని చెప్పారు. ఓకే, అది కూడా నేను తీసుకున్నాను. అండ్ ఇంకా మిగతా మిగతా వాళ్ళు వచ్చి తనకెందుకు మీరు అంత సపోర్ట్ చేస్తున్నారు, నాకెందుకు చెయ్యట్లేదు అని ఈ మధ్య నాకు చాలా వినబడుతుంది. తన ఛానల్ కంటే ముందు వెళ్ళాలి, తన ఛానల్ కంటే సిల్వర్ ప్లే. నేను ఇంతవరకు ఎవరితోటి కాంపిటీషన్ అనేది పెట్టుకోలేదు. అండ్ ఇంకొక మెయిన్ ట్రిక్ చెప్పనా, నేను ఒక 6 సంవత్సరాలు యూట్యూబ్లో ఉన్నాను. సో హేమలత అక్క వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు నా దగ్గర 4000 వీడియోస్ ఉన్నాయండి. నా ఛానల్లో 4000 వీడియోస్ ఉన్నాయి. అక్క వాళ్ళు ప్రమోట్ చేయగానే, ఒక్కసారి ప్రమోట్ చేయగానే ఛానల్ అనేది అల్గారిథం అనేది ఫాస్ట్గా మూవ్ అయింది. సో వాళ్ళందరికీ ఏంటంటే ఈ అమ్మాయి ఏంటి, ఈ అమ్మాయి ఏం చేయగలదు, ఈ అమ్మాయి టాలెంట్ ఏంటి అంటే వెతుకుతూ ఉంటే నేను చేసిన ప్రయత్నాలన్నీ వీళ్ళకి కనిపించి అంతే ఫాస్ట్గా నన్ను తీసుకెళ్లారు.
అంతే.
అండ్ సెకండ్ ఛానల్ పోయిన తర్వాత కూడా మళ్ళీ ఫస్ట్ ఛానల్ చెప్పేసినాక నేను అక్క వాళ్ళకి చెప్పలేదు. సో వేరే వాళ్ళు చెప్తే అక్క వాళ్ళు వచ్చారు. అప్పుడు కూడా నాకు అక్క వాళ్ళు వచ్చి లింక్ షేర్ చేశారు. అప్పటికే నేను 50 వీడియోస్ పెట్టేశాను అందులో. అక్క వాళ్ళు ఛానల్ పోయిన నెక్స్ట్ డే వచ్చారు. అప్పటికి నేను 50 వీడియోస్ పెట్టాను.
మాకు నెక్స్ట్ డే తెలిసింది అనమాట. మాకు ఆ రోజు తెలియలేదు, ఎవరు చెప్పలేదు. నెక్స్ట్ డే కూడా సాయంత్రం, నెక్స్ట్ డే సాయంత్రం తెలిసింది ఇట్లా అని.
అందులో 50 వీడియోస్ పెట్టినా అంతకు ముందుకే నేను 1,60,000 మెంబర్కి తెలిసిన పర్సన్ని. కాబట్టి ఈ ఛానల్లో ఉన్న వాళ్ళు ఆ ఛానల్లో ఉన్న వాళ్ళు సేమ్ అయ్యి ఉండడం వల్ల ఛానల్ అనేది ముందుకు తీసుకెళ్తుంది. అక్క వాళ్ళకి నేను రిలేషన్, బట్ యూట్యూబ్కి కాదు కదా.
కాదు.
యూట్యూబ్ వాళ్ళకి వీళ్ళు చెప్పలేరు కదా. అది ఒక మిషన్తో నడిచేది, అదొక దాంతో నడుస్తుంది.
చెప్పలేము, ఎవరికి చెప్పలేము.
కాబట్టి ఏదైనా మనం చేసి మీరు ఇప్పుడు ప్రతి ఒక్కరు అక్క వాళ్ళ దగ్గరకు వచ్చిన ప్రమోషన్ చేయించుకోవడానికైనా, లేకపోతే హెల్ప్ కోసమైనా, సపోర్ట్ కోసమైనా ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తున్నాను. వీళ్ళు వచ్చిన తర్వాత, వీళ్ళు వెళ్ళిన తర్వాత మీరు కంటిన్యూస్గా ఒక 10-15 వీడియోస్ కాదు, ఒక 50-100 వీడియోస్ ఉంటే వీళ్ళది ఏంటి, వీళ్ళు ఏం చేయగలరు, ఇంకా వీళ్ళ టాలెంట్ ఏంటి, వీళ్ళని ఎలా పుష్ చేయాలి అనేసి యూట్యూబ్ కూడా ఆలోచించి పుష్ చేస్తాడు. కానీ అస్తమానం ఏరాలకే సపోర్ట్ చేస్తున్నారు, ఏరాలకే సపోర్ట్ చేస్తున్నారు. సంతక్క కంటే నేను ముందుకెళ్ళాలి, 10K cut చేయించుకోవాలి సంతక కంటే నేను ముందుకెళ్ళాలి, సిల్వర్ ప్లే బటన్. నేను ఇంతవరకు ఆ సిల్వర్ ప్లే బటన్ నా వరకే తెలుసు. అది నా బాధ ఏంటి, అక్క రావట్లేదని పర్సనల్గా నేను మాట్లాడుకున్నంత వరకే తెలుసు. కానీ వీళ్ళకంటే ముందు నాకు రావాలక్క, వీళ్ళకంటే ముందు నా ఛానల్ ఇంతవరకు వెళ్ళాలక్క అని నేను ఏనాడు డిస్కషన్ చేయలేదు.
అవును, ఎవరేం అనుకోము అసలు.
ఛానల్ గురించి మేము ఎప్పుడు చేయలేదు.
లేరా నువ్వు నీ కష్టం పడుతూనే ఉన్నావు.
అవసరం లేదు.
పడాలి అంతే. వచ్చే వాళ్ళకైనా, సపోర్ట్ కోసం వచ్చే వాళ్ళకైనా నేను నిజంగా ముఖం మీద చెప్పినట్టు ఇదే చెప్తున్నాను. మీ దగ్గర టాలెంట్ ఉండాలి, మీ దగ్గర వీడియోస్ ఉండాలి ఫస్ట్.
అది
ఒక ఏంటండి మరి నెల కావట్లేదు వ్యూస్ రావట్లేదు, నెల కావట్లేదు వీడియోస్ ఉండవు.
అవును.
అక్కడ యూట్యూబ్ ఏం సజెషన్ చేస్తుంది చెప్పండి ఒక్కసారి. మిమ్మల్ని చూడాలి, ఎలా చూడాలి, ఈయన ఏం చేస్తాడని చూడాలి. ఈమెది ఒక్కటే వీడియో ఉంటుంది మీ దగ్గరకు వచ్చినప్పుడు. సపోజ్ ఒక 10 వీడియోస్ ఉంటాయి, ఆ 10 వీడియోస్ ఈ ఛానల్లో కూడా ఉంటాయి కదా. ఎలా సపోర్ట్ చేస్తుంది? నన్ను కాంపిటీషన్ గా తీసుకోవడం ఓకే, నాకు బాగుంది. బట్ 24 అవర్స్ తనకే ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, తననే ఎందుకు డెవలప్ చేస్తున్నారు? తననే అంటే యూట్యూబ్ వాడికి ఈమె చుట్టం కాదు, నాకు మాత్రమే చుట్టం. మేము మాత్రమే కలుస్తాం. కలిసినప్పుడు ఏంటి పరిస్థితులు ఏంటి, బాగున్నారా ఉన్నారా అన్న తప్పించి ఆ పొద్దుసమానం. ఈ రోజు తెలుసా, నేను నైట్ వచ్చాను తన దగ్గరికి, 8:30కి వచ్చాను. జస్ట్ ర్యాండమ్ గా మేము అందరం అన్ని ఇండ్లు ఎలా కలిసి వచ్చామో అలా వచ్చాము. అండ్ దీన్ని కూడా పెద్దగా మీరు చేసినా నేను ఏం పట్టించుకోలేను. సో దీనికోసమే వచ్చారు అంటే మాత్రం నేను వచ్చే విషయం కూడా తనకు తెలియదు.
అస్సలు పొద్దున్న ఈమె వచ్చేది కూడా నాకు తెలియదు.
తెలియదు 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 తెలియదు.
నేను సిటీకి పోయినా, వచ్చేసరికి నైట్ అత్తమ్మ ఇక్కడ ఉంటది కదా, మీరు అందరు వీడియోలలో చూస్తారు.
మా అత్తమ్మ ఇక్కడే ఉంది.
అత్తమ్మకి చెప్పేసి వెళ్ళిపోయినా. వచ్చేసరికి వీళ్ళు ఆ ఇంటికాడ ఉన్నారు. అత్తమ్మ తాళం వేసి ఇంట్లో పడుకుంది. తాళం చేయికి వేసరికి వీళ్ళు అందరు ఉన్నారు.
చెప్పలే ఈ టైంకి చెప్పాలి, మనం చెప్పకుండా వస్తుందని చెప్పలే, చెప్పకుండా అలాగే ఉన్నాం.
ఇట్లా వచ్చిర్రు అని అన్నది. ఓకే అన్నాం. పొద్దున కూడా నేను అన్నం తినేటప్పుడు వచ్చింది, కలిసింది అంతే.
మళ్ళీ నేను అన్నం వచ్చి మళ్ళీ వెళ్ళిపోయినా.
తర్వాత వెళ్ళిపోయిందంటే మళ్ళీ వేరే వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళతోటే సరిపోయింది ఈ రోజు టైం అంతా. మళ్ళీ కొంచెం మోతుకులే ప్రోగ్రామ్ ఉన్నాక అక్కడ పోయినా అటు పోయి ఇటు వచ్చి వచ్చేటప్పుడు కేక్ తెచ్చిన. ఎన్నిసార్లు అయ్యింది కానీ ఎప్పుడు
సంతని కష్టపడితే ఫలితం కనపడుతుందా? కష్టపడింది లేదా
ఎవరిదైనా
10K cake cut
waste
మీ
చేపిస్తా అన్నాం
ఏమన్నా.
తోటి కోడలికి పెట్టింది నాకెందుకు ట్రిప్ పట్టట్లేదు, నాకెందుకు చేయట్లేదు అనేసి మాట్లాడుతున్నారు.
కానీ కట్ చేపించలేకపోయినాం అనేసి. ఫస్ట్ లింక్ పెట్టగానే రీచ్ ఎట్లా అయింది ఆమె, మీకు అక్కడ సీక్రెట్ లేకుంటే అన్నారు. కానీ అది సీక్రెట్ అన్నది ఏది కాదు అసలు.
తప్పు తప్పు అది ఇవి పెరగలే, శివాలు పెరగలే.
అందరికి లింక్ ఇచ్చినాం అంతే.
నేను ఛానల్స్
ఇక అందరికి లింక్ ఇచ్చి
అది కాదనా చెప్తున్నా,
తీసుకురావట్లేదు.
ఎవరి ఛానల్ గురించి మాట్లాడొద్దు అసలు. ఎవరి ఛానల్ అయినా అది ఎంత పెరగాలో అంతనే పెరుగుతుంది, అంతేగాని ఛానల్ కోసం అవసరం లేదు.
పెరుగుతుంది అట్లా పెరుగుతుంది.
ఎవరిదైనా సరే ఎంత పెరగాలి అన్నది అంతవరకే పెరుగుతుంది అంతే. అది మనమేం కావాలి అనగానే పట్టుకొని లేపేది కాదు, కింద ఎత్తేసేది కాదు అది.
నేను ఇంకొకటి లాస్ట్ ఇయర్ డిసెంబర్లో నా పాత ఛానల్ అప్పుడు నేను సేమ్ ఇదే యాజ్ టైమ్ ఇదే టైం కదా బుచ్చి, లాస్ట్ ఇయర్ డిసెంబర్లో వచ్చారు నా కొత్త ఛానల్ తోటి. అక్క వాళ్ళు వచ్చినాక మళ్ళీ ఎక్కడ ఆగలేదు నా ఛానల్.
అంతే మరి.
మధ్యలో ఒక చిన్న డిస్టర్బెన్స్ తోటి మళ్ళీ ఇంకొక కొత్త ఛానల్ పెట్టాం. దాంట్లో కూడా నేను బిజీగా ఉండడం వల్ల కంటిన్యూస్గా పెట్టడం లేదు. కానీ వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి అదే చెప్తున్నారు, లేదు లేదు ఎందుకు డల్ చేస్తున్నావు దాన్ని, ఇంట్రెస్ట్ చూపించట్లు, పెట్టు పెట్టు అంటున్నారు. సో అలానే మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు. బట్ నాతో
నేను అందరు కూడా చెప్తారా వీడియోలు ఆపిరు అనుకో, మీరు ఎందుకు వీడియోలు పెట్టట్లేదు, మీరు వీడియోలు ఎందుకు ఆపిరు, నేను సపోర్ట్ చేయంగానే కాదు కదా, మీరు దాని తగ్గట్టు వీడియోలు పెట్టాలని నేను నీకన్నా చేయంగా ప్రతి ఒక్కరికి ఇంకా నేను సపోర్ట్ చేసిన వాళ్ళకి అదే అడుగుతా.
ఆపోద్ది ఆపురా.
నిజం తెలుసా, నేను ఛానల్ గురించి కానీ యూట్యూబ్ షార్ట్స్ గురించి కానీ ఎన్నడూ మాట్లాడుకోను.
మాట్లాడుకోము. మామూలుగా ఏదన్నా పర్సనల్ ఏదన్నా విషయం ఉంటే మాట్లాడుకుంటాం అంతే.
ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి కానీ వేరేదేం.
అసలు నిజం చెప్పాలంటే నేను చాలా వరకు నేను ఫ్యామిలీలల్లో అసలు ఫోన్లు మాట్లాడమే బంద్ చేసిన. ఏంటంటే ఈ యూట్యూబ్ తోటి చేయడమే సరిపోతుంది తెలుసా.
అండ్ ఇంకొకటి, సంతు ఫస్ట్ మీ దగ్గరకు వచ్చి కొలాబరేషన్ చేయించుకుంది, సంతు ఫస్ట్ మీ దగ్గరకు వచ్చి ప్రమోషన్ చేయించుకుంది కాబట్టి తను ఇంకా ఈ రేంజ్ లో ఉంది అంటున్నారు కదా. సంతు వచ్చింది రాలేదని నేను అనట్లేదు, బట్ నా దగ్గర అంతకు మించి వీడియోస్ ఉన్నాయి, 3000 వీడియోస్ ఉన్నాయి. మీరు స్క్రోల్ చేస్తా ఉంటే ఉన్న వీడియోస్ ఉన్నాయి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళకి ఎక్కడ బోర్ కొట్టించలేదు, ఎక్కడ డిసప్పాయింట్ కలిగించలేదు. వీళ్ళు వచ్చిపోయిన తర్వాత కూడా నేను అంతే ఎక్కువ మళ్ళీ రోజుకు 15 షార్ట్స్ పెట్టేదండి.
అంతే మరి,
రోజుకు 15, నేను ఇప్పటికీ కూడా 15 షార్ట్స్ పెడతాను. ఎన్ని నెగిటివ్ వచ్చినా ఎన్ని పాజిటివ్ వచ్చినా, బట్ ఈ రోజు ఈ షార్ట్కి వ్యూస్ రాలేదని నేను ఎప్పుడు ఆపేయలేదు. ఇంతే. కొత్త ఛానల్లో కూడా అంతే. కొత్త ఛానల్లో కొంచెం బిజినెస్ వల్ల నేను తగ్గించాను తప్ప, బట్ నేను ఇంట్రెస్ట్ పెడితే కొత్త ఛానల్ని కూడా నేను చేసుకోగలను. ఇప్పుడు అక్క సపోర్ట్ ఉంది, ఇంకా ముందుకు తీసుకెళ్ళగలం. ఇంతేనండి. నన్ను కాంపిటీషన్గా తీసుకునే వాళ్ళు తీసుకోండి, ఓకే, అది మంచి విషయమే, నేను ప్రౌడ్గా ఫీల్ అవుతాను. బట్ దాన్ని ఏమంటారు, జెలసీగా మాత్రం తీసుకోవద్దు. ఆ జెలసీ వల్ల నేను ఇక్కడ వీళ్ళ దగ్గరికి రాలేకపోతున్నాను. ప్రతిసారి వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. నేను ఏంటంటే తనకి హెల్ప్ చేస్తున్నారు, తన ఛానల్ అలా మూవ్ చేస్తున్నారు, తనకి ఇలా సపోర్ట్ చేస్తున్నారు అంటే నా వల్ల ఇంత బ్యాడ్ అవుతుందా అనేసి నేను రాలేకపోతున్నాను.
అరే చెప్తున్నా అరే ఒక మార్గం చూపించినాం, బాగు సెట్ చేసుకుంటాం అంతే కదా.
వాళ్ళు అంతే ఫ్రీగా నా దగ్గరికి రాలేకపోతున్నారు. అంతే,
అంతే మరి, ఎవరైనా సరే.
ఎప్పుడు చేయలేం కదా నీకు, చేయలేం కదా.
ఎవ్వరు చెయ్యరు కదా, ఒక్కసారి ఇస్తారు.
ఇంకో షాంపుల్ ఏంటి అంటే మామూలుగా ఇప్పుడు ఒక పిల్ల పిల్లగాని చూస్తే పెళ్లి చేసేస్తాం, ఎల్లకాలం వాళ్ళతో ఉంటారు ఎవరైనా?
అంతే కదా మరి,
ఎవరు ఉండరు. వాళ్ళ బతికిందే వాళ్ళు బతుకుతారు, వాళ్ళు బ్రతికి వాళ్ళ పిల్లలు వాళ్ళు అట్లా పెంపవుతుంది.
అంతే కదా.
అండ్ ఇంకొకటి, సక్సెస్ వచ్చిన
అంతేగాని ఈ యూట్యూబ్ కూడా అంతే, వీళ్ళే రన్ చేసుకోవాలి, పక్కన కూడా ఎవరు రన్ చేయడు దీన్ని.
తర్వాత ఇలా మాట్లాడుతున్నావు అక్క అని మీరు అనొచ్చు, బట్ ఇది వాస్తవం. ప్రతి ఒక్కరు కాంపిటీషన్, ప్రతి ఒక్కరు ఆమె కంటే ముందు వెళ్ళిపోవాలి.
అది నిజం అసలు.
నాతోటి కాదండి బాబాయ్, నాకంటే వందల మంది ఉన్నారు, పెట్టుకోండి వెళ్ళండి, నా పేరు ఎందుకు తీస్తున్నారు? అది చిన్న బాధ అనిపించింది అంతే.
ఓ నీకోసం కాదు సంతు, నా కోసం అంటే ఒక దగ్గర వెళ్ళిందంట.
అండ్
ఏమని మ్యాటరు, హేమలతక్క కార్లలో తిరుగుతుంది, హేమలతక్క లెక్క నేను కార్లలో తిరగాలి, ప్రమోషన్ వీడియోలు చేస్తుంది, నేను కూడా అట్లా వెళ్ళాలి, ఎప్పుడు దాటేయాలి ఆమెను, ఎప్పుడు దాటేసి పోతా నేను, ఆమె లెక్క ఎప్పుడు తిరుగుతా నేను, ఎట్లా చేయాలి
బట్ అది okay, all the బెస్ట్. బట్ ఏంటంటే అది కషిగా పెట్టుకోండి, కానీ జెలసీగా పెట్టుకుంటే మాత్రం ఇంకా డ్రాప్ అయిపోతావు కానీ.
అట్లా అనేసి. అదొక్కటే కాదు సంతు, ఇంటికి వచ్చిన వాళ్ళకి ఆమె వండి పెడుతుందా, వాళ్ళు తెచ్చిస్తే ఈమె వండి పెడుతుంది,
ఓకే
వాళ్ళు తెస్తేనే అన్నీ ఈమె పెడుతుంది, అంతేగాని ఈమె ఏం తెచ్చుకోదు, ఈమె ఏం పైసలు ఖర్చు పెట్టదు, వండి పెట్టినా అని చెప్తుంది.
అది వేస్ట్.
అంతేగాని వాళ్ళే అన్ని ఖర్చులు మొత్తం ఉప్పు కారం కాంచి వాళ్ళే తెస్తారంట. అన్ని తెచ్చిస్తే నేను వండి పెడతానంట ఇంట్లో, వండి పెట్టి అట్లాంటి వీడియోలు పెట్టుకుంటుందంట.
ఓకే. ఇప్పుడు ఇంకా మన దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా ఈ రోజు మేము ఫ్యామిలీ వచ్చినాం, అక్క వాళ్ళతో ఉండాలి అనిపించింది. బట్ వేరే వాళ్ళు వచ్చారు, మేము రాలేకపోయినాం. ఎందుకంటే వాళ్ళ వర్క్ అది ఇంపార్టెంట్ కదా, వాళ్ళకి వదిలిపెట్టాలి.
రాలేదు ఇంకా.
ఈ టైం పోతే మళ్ళీ రాలేదు.
అది కదరా. సరే రాకపోతున్నాను ఫీల్ అవుతాయి
అవ్వం కదా, టైం అంతే, హాయ్ బాయ్ చెప్పుకుంటాం ఎక్కడైనా కానీ. ఇదే అండి నేనైతే మెయిన్ గా చెప్పాలి అనుకున్నాను.
నిజంగా అసలు మస్తు.
అండ్ దాంట్లో ఏం ట్రిక్ ఉండదు. యూట్యూబ్ నాకు చుట్టము కాదు, వాళ్ళకి చుట్టం కాదు, చెప్తే వినేది కాదు.
ఎవరికి చుట్టం కాదు.
ఓకేనా?
అది మాత్రం వాస్తవం.
అండ్ లైవ్ లో ఎంతసేపు మాట్లాడినందుకు సారీ.
ఎదిగినాక కూడా ఏంటంటారు, ఎదిగినా కానీ ఎంత ఎదిగినా కానీ పక్కన వాళ్ళు ఎదగనియాలనుకోవాలి, పక్కన వాళ్ళు దుక్కేసి నేను వెళ్ళిపోతా అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే ఒకరి ఎదుగుదలకు మనం కారణం కావాలి కానీ ఒకరిని తొక్కేసి వెళ్తా అన్న కారణం అయితే కావద్దు. అదైతే మంచి పద్ధతి కూడా కాదు. నాకు అసలు చెప్పిన వాళ్ళు అది చెప్పినాకైతే వాళ్ళని ఎప్పుడు అడగాల అనిపించింది, కానీ పోనీ వదిలేసే, ఇక దారిలో కుక్కలు మస్తు మొరుగుతాయి, ప్రతి కుక్కను కొట్టుకుంటే అయితే పోలేంగా, ఇది కూడా ఒక కుక్క అనుకొని వదిలేసిన. కానీ నాకు అనిపించిన కోపానికి లేకపోయినా ఇది చూసన్నా కొంచెం తెలివి తెచ్చుకొని నేను చదువుకోక ఇట్లా మాట్లాడుతున్నా. మీరు చదువుకున్న వాళ్ళు అయితే ఇది ఆలోచించి కొంచెం ఒక మాట ముందు ఒక వ్యక్తికి చెప్పేటప్పుడు ఆమె దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు, ఆమె ప్రమోషన్ అయితేనే ఇంటికి రానిస్తుంది, లేకపోతే రానియదు, ఆమె కాడికి బిర్యానీలు తీసుకొని పోవాలి, చికెన్ తీసుకొని పోవాలి, అట్లయితేనే పెడుతుంది, లేకుంటే రానియదు అని ఒక అమ్మ మంచిగా ఇంకొక అమ్మకి చెప్పిందంట ఇద్దరు ముగ్గురికి. ఆ ఇద్దరు ముగ్గురు నా శివన పడేసిరు. ఇక ఈ ఆడక్కల మాట ఎట్లుంటది, ఎట్లా ఆగదు కదా ఇక ముచ్చట ఆగక వాళ్ళు నాకు చెప్పిరి. వాళ్ళిద్దరికి ఏదో చిన్న చర్చ వచ్చి నాకు చెప్పింది, ఆమె లేకుంటే చెప్పిన ఆ అక్క మాత్రం. ఆ చర్చ వచ్చి ఇప్పుడు ఇంత దాకా వచ్చానా, నిన్ను చూడంగా నా మనసులో మెరమెరా అంటది నాకైతే. ఇంకా ఇక నాకు నీళ్ళు ఇయ్యబుద్ధి కాదు, తినబుద్ధి కాదు అలా చూస్తే. ఇక వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఇక సప్పుడేక పోతుంటారు. అందుకనే అట్లా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా సరే ఒక మనిషిని బాధ పెట్టకండి, ఎవరు చేసే పనులు వాళ్ళని చేసుకుంటూ వెళ్ళిపోదాం అంతే. నువ్వు చేసే పని నువ్వు చేయాలి, నేను చేసే పని ఈమె చేసే పని అంతే.
ఎప్పుడు.